Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే గత ప్రభుత్వంలో రేషన్ కార్డు కావాల్సింది దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Ap cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు, ఎవరికి ముందుగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఇక ఏ జిల్లాల వారికి ముందుగా ఇస్తారు, ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఈ అర్హతలు ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ పత్రాలు ఉంటే మనకు రేషన్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది, అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు రద్దు చేస్తూ కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనకు ఆ రేషన్ కార్డులు కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్లకు ఇన్స్పిరేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే, ఇక కొత్త రేషన్ కార్డులు ఎందుకు అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు అందుతాయి. ఒక పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా, ఒక అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవాలన్నా, ఇప్పుడైతే మనకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలకు అప్లై చేసుకోవాలనుకుంటే మనకు తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఆ రేషన్ కార్డు ఇంపార్టెంట్. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుంది. ఈ రేషన్ కార్డు పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెళ్లైన జంటలు ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని రేషన్ కార్డుల విషయంలో గతంలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొత్తగా పెళ్లైన జంటలు కానీ, కొత్తగా రేషన్ కార్డులోకి చేర్చుకోవడం కానీ, తొలగించడానికి కానీ, అంటే పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు, పిల్లలను చేర్చుకోవాలని ఉంటుంది. అలానే పెళ్ళైన తర్వాత మీకు పిల్లలు వస్తారు, పిల్లల్ని రేషన్ కార్డులో చేర్చుకోవడానికి, అలాగే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఆ రేషన్ కార్డులో నుంచి వాళ్ళని తొలగించాలి. ఇలా అనేక రకాలుగా ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఊహించని శుభవార్తను అయితే తీసుకువచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక ఎక్కువగా ముందుగా పెళ్ళైన తండ్రులకు ప్రాధాన్యమిస్తున్నారు. ఇక ఈ రేషన్ కార్డులో ఇప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీగా ఎక్కడ డేట్ అనేది ప్రకటించింది. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. డిసెంబర్ 2వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు స్వీకరించాలని, అంటే వచ్చే నెల 2వ తారీఖు నుంచి 28 తారీఖు వరకు కూడా దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పత్రాలు కలిగి ఉండాలన్నమాట.
అంటే తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ అనేది చేసుకొని ఉండాలి తప్పనిసరిగా. ఆధార్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలన్నీ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్నారో, ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ఫెయిల్ అయినా కూడా మీరు మీ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. కొత్తగా పెళ్ళైన గంటలకే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి రెండు ఉంటేనే మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అందరికీ కూడా 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత మీ అర్హతలను పరిశీలించి సంక్రాంతి కానుకగా అంటే జన్మభూమి కార్యక్రమం నుండి ఈ సంక్రాంతి కానుక మీకు అందరికీ కూడా కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది చేపడతామని, అంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఉండాలి. Marriage certificate, Aadhaar card, caste certificate, income certificate ఇవన్నీ కూడా సిద్ధంగా చేసుకొని ఉంచుకోండి. మీకు రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారన్నమాట. అలానే గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిందన్నమాట. ఆ రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు చేపట్టాలని కూడా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో నేను గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైసీపీ రంగుల్లో ఉన్నాయని, అంటే వైసీపీ రంగుల్లో పార్టీతో ఉన్నాయని రేషన్ కార్డులను తొలగించి రద్దు చేసి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులు పంపిణీకి అయితే ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు మనకు సంక్రాంతి కానుకగా మనకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళతో పాటు మీకు కూడా దరఖాస్తులు అంటే కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా చేపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటే వారికి కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. డిసెంబర్ కాబట్టి డిసెంబర్ నుంచి 28 వరకు కూడా ఈ దరఖాస్తుల సేకరణ అయితే ఉంటుంది. ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. అలానే ముందుగా చెప్పినట్లు ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీకు అయితే తప్పకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల లాభాలు ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డులు ఉండటం వల్ల అనేక పథకాలు అయితే ప్రభుత్వం నుంచి మీకు సహాయం అయితే అందుతుందన్నమాట. అంటే లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వ సహాయం అయితే అందుతుంది. ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల హామీల భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అంటే పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది ముందు వచ్చు. ఈ రేషన్ కార్డు ఉండటం వల్ల ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డులు వస్తే మనకు అమ్మఒడి పథకం, ఆడబిడ్డ అనేది నిధి పథకం అనే పథకాలు వస్తాయి. ముఖ్యంగా మహిళలకైతే రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది. కాబట్టి వచ్చే నెల 2వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు అయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. జనవరి 14 లేదా సంక్రాంతి కానుకగా. అంతేకాకుండా మనకు రేషన్ కార్డు ఉంటే మనకు చంద్రన్న కానుకలు వస్తాయి, అంటే పండుగకు కానుకలు అయితే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడానికి ఈ రేషన్ కార్డు ఇచ్చి అనేక పథకాల లబ్ధి అయితే చేకూరుస్తుంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.